నా పేరు అన్నా అనిత యాదవ్, 48th division corporator, అన్నా రామచంద్ర గారి చిన్న కుమార్తెని, కార్పొరేటర్ అండి వైసీపీ తరపున. నిన్న ఏదైతే మాట్లాడారో మా నాన్న స్పందించిన దానికి ప్రతిస్పందనగా ఎవరైతే మా వాళ్ళు మాట్లాడారో వాళ్ళు ఎవరో కాదండి, మా వాళ్ళే. కానీ మాట్లాడి వాళ్ళు మా వాళ్ళు మాట్లాడించిన ఇదే పార్టీలో ఉంటున్న మేము మా సభ్యత్వానికి రాజీనామా చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ రాజీనామాను ప్రకటిస్తున్నామండి మా సభ్యత్వానికి వైఎస్ఆర్సీపీ తరఫున.
దానికి చాలామంది చాలా ఇదిగా మాట్లాడారు. ఒకవేళ ఎదుటి మనిషిని చూపిస్తే నాలుగు వేళ్ళు వాళ్ళని చూపిస్తాయన్న విషయాన్ని మర్చిపోతున్నారు. గురిగింజకి తన రంగు తెలియదన్నట్టు వీళ్ళు పక్కనోళ్ళ గురించి అన్నీ మాట్లాడుతున్నారు. మనం ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటూ పోతే ఇది ఆగేది కాదు. సో అలా మాట్లాడడం తప్పని నేను భావిస్తున్నాను. దానికి పెద్దవారైన అన్నా రామచంద్ర గారికి ఖచ్చితంగా క్షమాపణలు చెప్పుకోవాలి. పర్సనల్గా వచ్చో ఫోన్లు చేసో సారీలు చెప్పేసి మీడియా ముందు వచ్చి ఎవరినో మెప్పు పొందడానికని అలా మాట్లాడడం చాలా తప్పండి. దానికి మనస్తాపం చెంది నేను పార్టీకి రాజీనామా చేస్తున్నానండి.
వైఖరి ఎవరైతే ఉన్నారో అది మాకు నచ్చలేదండి. నిన్న రావాలంటే పెద్ద ఎత్తున మేము రావచ్చు, మా నాన్నగారికి నచ్చక వచ్చారు. ఓవరాల్ మన ఆంధ్ర సిచ్యువేషన్స్ గమనించి వచ్చిన వాళ్ళు బయటకి. మేము ఏ రోజు పార్టీ నుంచి ఇమీడియట్గా బయట రావాలని మేము అనుకోలేదండి. నిన్న మా ఫాదర్ ఏదైతే ఉత్తరాంధ్ర ఈ జిల్లాలన్నీ తిరిగి ఆయనకు తెలిసింది, ఆయన బయట రావాలనుకున్నాడు. బీసీలుగా, ఎస్టీ, ఎస్సీలుగా వీళ్ళకి అన్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశంలో బయట వచ్చాడు. ఆ మూమెంట్ నుంచి బయట వచ్చారే కానీ ఏదో మమ్మల్ని కార్పొరేటర్లుగా ఇక్కడ నుంచి తీసుకురావాలన్న ఉద్దేశంలో మా నాన్న రాలేదు. వచ్చే పని అయితే నిన్ననే మేము ముగ్గురం వచ్చేవాళ్ళం. ఏదైతే నిన్న మాట్లాడారో దానికి మన పార్టీ వాళ్ళు ఎవరు కానీ మంచిగా బయట వచ్చి ఓకే అన్న వచ్చాడే కానీ అన్న పిల్లలు బయట రాలేదు, పార్టీలోనే ఉన్నారన్న ఒక మినిమం కామన్ పాయింట్ మర్చిపోయి మాట్లాడారు. కాబట్టి మేము ఈరోజు బయట రావాల్సి వచ్చింది. మా తండ్రి నన్ను వల్ల మేము బయట రావాల్సి వచ్చింది. అది పార్టీ సభ్యత్వం నుంచి మేము బయట వస్తున్నాం. కార్పొరేటర్గా యాక్టివ్గా పనిచేయలేకపోతున్నామంటే ఇందులో రెండు ఉన్నాయండి. ప్రజలతో మేము కంటిన్యూస్ కాంటాక్ట్లో ఉన్నాం మా ప్రజలతో. లేకపోతే అంత హైయెస్ట్ మెజారిటీ, ఆ మెజారిటీతో సంజయ్ యాదవ్ గారు గెలవలేరు, యునానిమస్గా ఒకరు గెలవలేరు. ఇంకా మేము ఒక్క జీవకోన ఒకటే కాదండి, కొర్లగుంటలో కూడా మా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఇవన్నీ మేము అప్పుడు పార్టీకి పనిచేసి గెలిపించినవే. ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా మేము పార్టీకి పనిచేసిన వాళ్ళమే. కానీ పార్టీలో మాకు సముచిత న్యాయం జరిగినట్టు మాకు అనిపించలేదు. ఎగ్జాంపుల్ నిన్న జరిగిందే సముచిత న్యాయం మాకు జరగలేదు.
దాన్ని ఒకటి మెన్షన్ చేసి ఏం అదే చెప్తున్నా కదా, ఒకరి ముక్కు ఒకరు బురద జల్లుకుంటూ పోతే ఇది ఆగదు అని.
అంటే మేయర్ పదవి ఆశించి దానివల్ల అది రాకపోవడం వల్లే రాజీనామా చేశారని కూడా ఆరోపణ చేశారు.
అది చేయాలంటే అప్పుడే చేయొచ్చండి. ప్రమాణ స్వీకారం చేసే రోజే పెద్ద ఎత్తున హంగామా చేసేయచ్చు. అది కాదండి, అది పాయింట్ కాదు, అది కామన్.
మా వాళ్ళకి ఇచ్చారన్న గౌరవం, మా ఆనందం మాకుంది.
అది రాజకీయాల్లో ఒకసారి పదవి వస్తుంది, ఒకసారి వెళ్తుంది. అది మేము స్పోర్టివ్గా తీసుకుంటామండి, అది పెద్ద సమస్యే కాదండి. పదవి లేకపోయినా మేము ఎక్కడున్నా మేము ఎలా ఉండాలో ఉంటామండి. పదవి వస్తేనే ఏదో వస్తుందని అది ఎంత ఊరికే బురద జల్లే ప్రయత్నం, కానీ అది లేదని అది కాదని మేము బయట రావాలంటే అప్పుడే రావచ్చండి, అది కాదు. ప్రస్తుతానికైతే అవేం లేదండి, అవేమీ లేవు
వేరే పార్టీకి ఏమైనా పనిచేస్తారా?
ప్రస్తుతానికైతే. మా మైండ్లలో వేరే పార్టీకి వెళ్ళాలి, పని చేయాలన్న ఆలోచన కూడా లేదండి.
ఇంటికి వచ్చి ఇస్తామన్నారు చెప్పారు.
అది అదే అయ్యుంటే తను చెప్పారు కదా, అట్లా అయ్యుంటే దానికోసమే అని ఉంటే ప్రమాణ స్వీకారం రోజే మేము చేయకుండా ఆగిపోయి ఉంటాం కదా.
ఆ రోజే మేము
ఇన్ని రోజులు ఇప్పటి వరకు మేము ఎప్పుడు ఆ పాయింట్ ఎత్తింది కూడా లేదు కదా. That is
అది ఇంకోటి.
పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియాకి, ఫోటోగ్రాఫర్లకి, నా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. నిన్న నేను కొంతమంది రాలేకపోయిండారు, కొంతమంది వచ్చినారు, ఏదో దురదృష్టం సంఘటన, ఏదో యాక్సిడెంట్ జరిగిందని. నిన్న నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఎంతో హుందాగా రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయం గురించి చెప్తూ లోకల్ ఎమ్మెల్యేని ఎక్కడా కామెంట్ చేయలేదు. 8 జిల్లాల్లో, రాయలసీమ జిల్లాల్లో బీసీలకు సంబంధించి అందులో సరైనటువంటి న్యాయం జరగలేదు. యాదవులకు సంబంధించి రాయలసీమ 8 జిల్లాల్లో ఒక్క యాదవుడికి కూడా ఇవ్వలేదు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో 6 జిల్లాల్లో ఒక్క యాదవుడికి కూడా ఇవ్వలేదని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వైజాగ్ మేయర్ విషయంలో ఉత్సవ విగ్రహంలాగా చూస్తూ ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంది. వాళ్ళ యొక్క పనులను వాళ్ళని చేయించుకోనీయకుండా పెత్తందారి పోకడలతో వాళ్ళ ఫోటోకాలకు కూడా ఉపయోగించలేదని చెప్పని వైజాగ్ విషయం ఒకటి చెప్పాను. అదేవిధంగా తిరుపతి విషయం కూడా ఫోటోకాల్ విషయం ఒకటి మాట్లాడాను. ఇది పెద్ద రాద్ధాంతం చేయాల్సినటువంటి అవసరం లేదు. నా మీద పీడీ యాక్ట్ పెడితే ఆ పీడీ యాక్ట్ని ఆయన ఏందో నేను జైల్లో ఉంటే ఆ జైల్లో నుంచి నన్ను తీసుకొచ్చినట్టు, నన్ను ఏదో కాపాడేసినట్టు వైసీపీ నాయకులు ఇక్కడ కూర్చొని మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకనంటే ఆ రోజుల్లో నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి కాపు, ఒంటర, తెలగ, బలిజ కులాలని బీసీ జాబితాలో చేర్చడం సరైనటువంటిది కాదని చెప్పి ఆ చెప్పడంలో నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి 4.5 రోజు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం అనేటువంటి జరిగింది. ఆ జరిగిన తర్వాత పీడీ యాక్ట్ పెట్టడం అనేటువంటిది జరిగింది పోలీసులు. ఆ పీడీ యాక్ట్ని 30 ఏండ్లు మీ పార్టీలో పనిచేసి మార్కెట్ కమిటీ చైర్మన్ చేసి తెలుగుదేశం పార్టీ జిల్లా ఉమ్మడి జిల్లాల అప్పట్లో చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా ఉండి 30 ఏళ్ళు మీకోసం చేస్తే మీరు నా మీద పీడీ యాక్ట్ పెట్టడం ఏంది, మేము అడిగింది బీసీలే మా ఎన్నుముక్క అని చెప్పి నా మీద పీడీ యాక్ట్ పెడతారా అని చెప్పి ప్రశ్నించే ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు చంద్రగిరికి వచ్చినప్పుడు మా తమ్ముడు వెళ్ళి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే నాని చంద్రగిరి పార్టీ అధ్యక్షుడు వెళ్ళి ఇంతకాలం వాళ్ళు మన దాంట్లో పనిచేస్తారు, ఇది చేయడం తప్పు అని చెప్పానంటే నా మీదకి నా పొలం కాడ దాదాపు 250 మంది 300 మంది సిఆర్పిఎఫ్ పోలీసులు అందరూ నన్ను అరెస్ట్ చేయడానికి వస్తే ఆయన వద్దంటే వెళ్ళిపోయినారు వాళ్ళు. ఈయన ఈ ఎమ్మెల్యే చెప్పితే వెళ్ళలేదు, ఇది స్పష్టం చేస్తున్నాను. ఆయన ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చినాడంటే మరుసటి రోజు అన్నా రామచంద్రయ్యని ఎన్కౌంటర్ చేయడం కోసం తెలుగుదేశం ప్రయత్నం చేసింది అని చెప్పని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఇదే ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అంతకన్నా మించి ఆయన ఏదో నన్ను ఆదుకున్నాడు, ఆయన ఏదో నన్ను కాపాడినాడు, ఆయన ఏదో మాట్లాడినాడు అనేది అవాస్తవం. తర్వాత నెక్స్ట్ మేయర్ పదవి మేము అడగలేదు. మేయర్ పదవి మా ఇంటికి వచ్చి నువ్వు తెలుగుదేశానికి రాజీనామా చేసిండావు, నీకు చిన్న కూతురు అంటే చాలా ఇష్టం అంట, ఆ అమ్మాయికి రాజకీయాల్లో ఉండడం అంటే ఇష్టం అంట, మీకు నేను మేయర్ ఇస్తాను అని చెప్పి ఆయన కొడుకు మీద ఆయన మనవడి మీద ప్రమాణం చేసి, ఆ ప్రమాణం చేసినప్పుడు పాలగిరి ప్రతాపరెడ్డి టౌన్ అధ్యక్షుడు ఉన్నాడు,
సిద్ధారెడ్డి
సిద్ధారెడ్డి ఉన్నాడు. అప్పుడు నా పక్కన నాతో పాటు కూర్చొని అన్నా ఈయన పిలుస్తున్నాడు, మీ పార్టీలోకి వస్తే మీరు సీనియర్స్ ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు, మేయర్ ఇస్తాను లేకపోతే తుడా ఇస్తానని అంటున్నాడు, మీరు ఎప్పటి నుంచో అక్కడ పనిచేస్తున్నారు, నేను వస్తే మీకంతా ఇబ్బంది కదా, బాగుంటుందా అని అడిగితే మీరు వస్తే చాలా సంతోషం రండి అనేసి అని చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళిద్దరు. వాళ్ళని రమ్మనండి ప్రెస్ మీట్కి, ఇది మేము అడిగినామా ఆయన ఇస్తానన్నాడా అనేటువంటి విషయాన్ని. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాడు, ఒక టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన వచ్చి దీనికి సమాధానం చెప్పాలి కానీ వాళ్ళ పార్టీలో ఎవరో వచ్చి సమాధానం చెప్పడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ ఇద్దరు ఎవరైతే సరే ఆయన చెప్పకపోతే పాలగిరి ప్రతాప్ రెడ్డి టౌన్ అధ్యక్షుడు ఆయన రమ్మనండి, లేకపోతే సిద్ధారెడ్డిని సీనియర్ వాళ్ళ పార్టీలో రమ్మనండి. మేము అడిగినామా వాళ్ళు అడిగినారా అనేది స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ప్రజల దగ్గర ఉన్నటువంటి కన్ఫ్యూషను. అదేవిధంగా కొంతమంది విలేకరులు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఈ ఆయన టేబుల్ మీద ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి సాక్షిగా, ఈ మీడియా సాక్షిగా, అంటే ఒకరిద్దరు ఉన్నారు అక్కడ, మీడియా సాక్షిగా మీకు ఇస్తున్నాము అని ఆయన అన్నాడు. ఈ లేకపోతే ఏ రోజు మాకు ఇవ్వలేదని నేను ప్రెస్ మీటు పెట్టలేదు,
ఆ ప్రస్తావనే తేలేదు.
ఆ ప్రస్తావనే తేలేదు మేము. మరి ఎందుకు వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. అంటే మళ్ళీ ఆ తర్వాత రెండోది, అన్నా రామచంద్ర ఈ ఊరే కాదు, ఈ ఊరు ఆయనే కాదు, ఆయనకి ఇక్కడ బంధువులే లేదు అని చెప్పని ఒక మాట మాట్లాడడం జరిగింది. ఎవరు? వైసీపీ నాయకులు. అయితే నేనేమంటానంటే, నేను ఎక్కడో పక్క జిల్లా నుంచి రాలా, ఈ జిల్లాలో పుట్టి ఈ జిల్లాలో పెరిగి నాకు 6 సంవత్సరాలు వయసు ఉండేటప్పుడు, ఇప్పుడు నాకు 63 సంవత్సరాలు, 6 సంవత్సరాలంటే నా 50 ఏళ్ళు మా నాయన ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి ఈ ఊరిలోనే బీసీ మూమెంట్ చేస్తున్నాను, యాదవ్ మూమెంట్ చేస్తున్నాను. మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ ఊరోనే కాదు, నాకు ఈ ఊర్లో బంధువులే లేదన్నారు. మా భార్యది నేను కట్టుకున్నాది ఈ ఊరే, నా బిడ్డల్ని ఇచ్చింది ఈ ఊర్లోనే, మా కుటుంబం అంతా డాక్టర్లు అయినారు ఇక్కడనే చదువుకొని ఇక్కడనే. నేను ఎక్కడో కడప జిల్లా నుంచో ఇంకొక చోటు నుంచో వచ్చి నేను ఎమ్మెల్యే కాలేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ చిల్లర మాటలు మాట్లాడి రాష్ట్రంలో అధోగతి పాలవుతున్నది వైఎస్ఆర్సీపీ అనేటువంటిది ముందు గుర్తుపెట్టుకోవాలి. నేను మాట్లాడినటువంటి మాటలకి నేను ఎక్కడ ఎమ్మెల్యేని ప్రస్తావన తేలేదు నిన్న. అదేవిధంగా వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి గురించి తేలేదు నేను ఇక్కడ, డిప్యూటీ మేయర్ గురించి నేను ఇక్కడ తేలేదు. ఓవరాల్గా రాష్ట్రంలో జరిగినటువంటి విషయాల మీద మాట్లాడితే అట్టమాహన్నారు. తర్వాత 2.5 సంవత్సరం ఇవ్వలేదు కాబట్టి ఇట్ట మాట్లాడినారు. ఎవరిని నేను పోయి అడిగినాను, ఎమ్మెల్యే గారు స్పష్టం చేయాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 2.5 సంవత్సరం ఇస్తానని నా ఇంటికి వచ్చి వచ్చినప్పుడు మంత్రి ఉండాడు, ఎవరు? పుత్తూరు నుంచి ఎస్సీ మంత్రి నారాయణ స్వామి. నారాయణ స్వామి వీళ్ళిద్దరూ వచ్చి అయింది అయిపోయింది రామచంద్ర, నీకు ఇస్తానని ఇవ్వలేకపోయినాం, 2.5 సంవత్సరం మీకు ఇస్తానని అంటే మీరు ఫస్ట్ మాకు ఇస్తాననిందే ఇవ్వలేదు, 2.5 సంవత్సరం మాకు వద్దని చెప్పి మేము గమ్మున అయిపోయినాం. దీనికి సంబంధించి ఇంతే జరిగింది. కానీ ఏ రోజు మాకిమ్మని చెప్పి మేముగా పార్టీని అడుక్కునేటువంటి పని నేను చెయ్యలేదు అని చెప్పని విలేకరుల సమావేశంలో మేము చెప్తున్నాం. అదేవిధంగా మాకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలు ఎవరైతే ఉండారో 48వ డివిజన్, 49వ డివిజన్ ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ కూడా మేము క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే ఈ పార్టీలో పనిచేయడం ఇష్టం లేక, వాళ్ళు పెట్టేటువంటి టార్చర్లు భరించలేక, నా బిడ్డలు కనీసంగా వార్డు వాలంటీర్లు వేయించాలంటే కూడా మాకు సంబంధించి ఎవరన్నా వస్తే కూడా వాళ్ళ పర్మిషన్ కావాలి. ఇదేనా ప్రజాస్వామ్యం? వాలంటీర్లు, గ్రామ వాలంటీర్లు వేసుకునేటువంటి అధికారం కూడా కార్పొరేటర్లకు లేదంటే ఇదేనా ప్రజాస్వామ్యం? అదేవిధంగా ఎక్కడైనా రోడ్డు కాంట్రాక్ట్ మేము తీసుకొని పని చేస్తుంటే అడగండి, పెట్టండి. మేము మీ పార్టీ ద్వారా మా కార్పొరేటర్లు నా బిడ్డలు ఇద్దరు ఏమైనా ఒక్క రూపాయి పని మీ దగ్గర నుంచి మేము చేయించుకుని ఉంటే మీరు కామెంట్ చేయండి. మీ పార్టీలో నుంచి మేము ఏమన్నా ఉపయోగించుకుంటే అది కూడా లేదు. ఆ తర్వాత నా కొడుకు డాక్టర్ బడ్స్లో పనిచేస్తాడు, 3 years పైన పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ ఏమైనా పర్మనెంట్ చేసేదానికోసం టీటీడీ ఒక నిర్ణయం తీసుకునింది, బడ్స్లో ఉన్నటువంటి వాళ్ళు పనిచేసే వాళ్ళని పర్మనెంట్ చేయాలని. అన్నా ఒక మాట చెప్పండి, మా వాడికి సీనియారిటీ ఉంది, ఒక మాట చెప్పండి అంటే అదేదో ఆయన ఇప్పించేసినట్టు, మా వాడు డాక్టరే కానట్టు, మేము అక్కడ పనే చేయనట్టు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడతారు. ఆ తర్వాత ఆయన చేయడం కాదు రాజీనామా, వాళ్ళిద్దరు కూతుర్ని చేయమనండి అనేసి అని సవాల్ ఇసిరినారు. ఆ సవాలుకే మేము ఏమంటున్నామంటే మేము సవాల్ ఇసురుతున్నాం, పార్టీకి ఇసురుతున్నాం మేము కూడా సవాల్. మేము కూడా కలత చెంది నేను చేయడమే కాక నా బిడ్డలు కూడా చేయమని మీరు అడిగినందువలన మేము రాజీనామా చేయడానికి సంసిద్ధతై నా బిడ్డల్ని ఇద్దరిని తీసుకురావడం జరిగిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భూములు అన్నారు ఎవరో, సత్యనారాయణపురం జీవకోనలో ఎక్కడైనా మేము ఒక భూమి ఆక్రమించినట్టు ఒక ఎఫ్ఐఆర్ ఉంటే ఈ పార్టీలో చేరినాక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత నా బిడ్డలు కార్పొరేటర్లు కానీ, ఒకవేళ నేను కానీ, నా తమ్ముడు సర్పంచ్ ఎక్స్ సర్పంచ్ ఆయన కానీ, నా మరదలు ఎక్స్ సర్పంచ్ ఆయన కానీ మీ పార్టీకి భంగం కలిగించే విధంగా ఎక్కడైనా మేము భూములు ఆక్రమించుంటే డైరెక్ట్గా వచ్చి ప్రెస్ ద్వారా మీరు సమాధానం చెప్పండి, దానికి మేము చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ విధమైనటువంటి పరిస్థితి మీరు కల్పించినందుకు చాలా చింతిస్తూ బాధపడుతూ విశ్వాసం లేనటువంటి వాళ్ళని అందనం ఎక్కించినామని చెప్పినటువంటి బాధతో ఈరోజు మేము రాజీనామా చేయడం అనేటువంటి జరుగుతూ ఉందని చెప్పని పత్రికాముఖంగా తెలియజేస్తాం. నాకు రాజకీయాలు కొత్త కాదు, నిన్ననే చెప్పినాను. 6 మంది ఎమ్మెల్యేల కోసం నేను పనిచేసినాను. చదలవాడ కృష్ణమూర్తి, మోహను, తర్వాత వెంకటరమణ, సుగుణమ్మ, టీడీపీలో నేను వీళ్ళందరినీ గెలుపు కోసం కృషి చేసినాను. ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గెలుపు కోసం కూడా పనిచేసినాను. ఎందుకు పనిచేసినా అంటే ఆల్రెడీ నేను రాజీనామా చేసినాను. పీడీ యాక్ట్ పెట్టక ముందుగానే ఆమరణ నిరాహార దీక్ష చేసేటప్పుడు ఆ పార్టీలో ఉండి చేయకూడదు, ఆ పార్టీకి వ్యతిరేకంగా చేయడం మంచిది కాదని ముందుగానే నేను 6 నెలలకు ముందుగా రాజీనామా చేస్తుంటే ఆ పీడీ యాక్ట్ అనేటువంటిది అప్పుడు వస్తే నేను ఇంటికాడ ఉంటే నీ బిడ్డలకి ఇస్తాను, మీకు ఇస్తాను, తొడా ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను, మీ బిడ్డలు నేను మేయర్ చేస్తాను అని చెప్పాను. అంటే వచ్చినటువంటి వాడిని. అటని ఈ లేదని ఈరోజు బయట రాలా. ఈకపోతే 2.5 సంవత్సరం ఇవిపోతుంది కాదు, 1 ఇయర్కి ముందే అయింది, అప్పుడే చేసి ఉంటాను.
2.5 సంవత్సరంలో కనుక వాళ్ళు 2.5 ఆమెకి 2.5 మాకు అని ఆయన కానీ చెప్పుంటే ఆయన చెప్పినాడు, మేము అడగలేదు. నేను అడగలేదు. ఎవరైనా అడిగినట్టు చెప్పాలంటే ఎమ్మెల్యే గారు స్వయంగా వచ్చి చెప్పానండి. నా ఇంటికి వచ్చి వాళ్ళు నన్ను పార్టీలోకి పిలిచినారా? మాకొచ్చి మేయర్ ఇస్తానని మా ఇంటికాడ ఎమ్మెల్యే చెప్పినాడా? సిద్ధారెడ్డి పక్కనుండగా, పార్టీ అధ్యక్షుడు పక్కనుండగా నేను పోయి దేహి దేహి అని నేను అడుక్కున్నానా? దేహి దేహి అని వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగినారా? దానికి ఎవరని ఇమ్మనండి, వాళ్ళు ఎవరో ఇచ్చేది కాదు. ఇది ఎమ్మెల్యేకి మాకు మధ్యలో జరిగినటువంటి వ్యవహారం. ఇది ఎవరో కార్పొరేటర్లో చిన్న చిన్న వాళ్ళు కాదు, నా ఇంటికి వచ్చింది వాళ్ళు. 2.5 సంవత్సరం ఇస్తానంటే వద్దని చెప్పి రిపీట్ చేసింది నేను. దానికి సాక్ష్యం గోవింద స్వామి ఉన్నాడు, మంత్రి, కార్వేటి నగరం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆయన నారాయణ స్వామి, సారీ నారాయణ స్వామి.
నారాయణ.
చెప్పండి సార్, ఇప్పుడు అడగండి.
ఈరోజు కూడా కరుణాకరన్న గురించి మీరు విమర్శిస్తున్నారు.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే ఎవరో తెలుసుకొని మాట్లాడండి. ఆయన పర్మిషన్ లేకుండా ఎవరంటే వాళ్ళు వచ్చి ఏదంటే అది మాట్లాడతారంటే ఆ పార్టీ చేతగానితనం ఆయన చేతగానితనం కాదా అని అడుగుతున్నాను నేను. ఎవరంటే వాళ్ళు ఆయన మాట్లాడలేదు, బాగానే ఉంది, నువ్వు అడుగుతున్నావు.
ఇప్పుడు వాళ్ళు అడిగింది ఏంటంటే,
వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని పంపించి నా మీద కామెంట్ చేయాల్సినటువంటి లెటర్ కాదే ఇది. ఈ లెటర్ని నిన్న మీరు ఉన్నారు, చదివినారు. దీంట్లో నేను ఎక్కడైనా పార్టీని విమర్శ చేసినట్టు ఉండేట్టుంటే మాట్లాడడం తప్పు కాదు.
నేను అంటున్నది అదే, మిమ్మల్ని విమర్శించింది వ్యక్తిగతంగా విమర్శించింది,
సార్, వాళ్ళు మైకులు చూసి ఉద్రేకపడ్డారు సార్. వాళ్ళు మైకులు చూసి ఉద్రేకపడ్డారు సార్.
మిమ్మల్ని
ఉన్నాయండి, అందుకే వాళ్ళ
దానికి
వ్యక్తిగత విమర్శించింది వాళ్ళు కదా అంటున్నాను నేను.
పార్టీ ఏమండి నేననేది
ఇప్పుడు కూడా నేనే
వాళ్ళకి సమాధానమే అండి ఇది. ఇక్కడ మాట్లాడారు కదా, వాళ్ళకి క్లారిటీ లేదు కదా మధ్యలో, అందుకోసమని క్లారిటీ ఇస్తున్నారు.
ఇప్పుడు మధ్యలో నేనేమంటున్నానంటే మాట్లాడిచ్చినటువంటి వాళ్ళు పర్మిషన్ లేకుండా మాట్లాడుంటే నువ్వు అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి మా వాళ్ళు మాట్లాడింది తప్పు, ఇట్లా మాట్లాడకూడదని అదే ఎమ్మెల్యే చెప్పచ్చు కదా. ఆయనకే కాదు కదా ఆత్మగౌరవం, మాకు కూడా ఉంది కదా. మేము పేదోళ్ళైనా మాకు ఉంది కదా, మేము కూడా తినేది అన్నమే కదా, మాకు సొసైటీలో ఒక విలువ ఉందనే కదా, లేకుండా ఏమి లేదు కదా.
100%
10 మందిలో నాకు ఒక పలుకుబడి ఉంది కదా. నా తమ్ముడు సర్పంచి 2 టర్మ్స్ చేసినాడు కదా, ఒక సంవత్సరం 5 ఏళ్ళు నా మరదలు చేసింది కదా, నా కూతుర్లు 2 కార్పొరేటర్లు కదా, నేను మార్కెట్ కమిటీ చైర్మన్ చేశాను కదా, తెలుగుదేశం పార్టీలో జిల్లా కార్యవర్గ సభ్యుడిగా కూడా పనిచేశాను కదా. మరి నువ్వెందుకు ఇవ్వలేదు? నీ మనుషులు కాకపోతే నువ్వు వాళ్ళని పార్టీలోంచి ఎందుకు సస్పెండ్ చేయవు? నువ్వు గెలిగి నెత్తినేసుకునే దానికోసం మీ పార్టీకి నోరు దుల. మీ పార్టీ రాష్ట్రం అంతా ఇట్నే మాట్లాడుతుంది, ఒక చోటని కాదే రాష్ట్రం అంతా మాట్లాడుతుంది నీ పార్టీ. నీ పార్టీ మాట్లాడిన దానికే కదా ఎక్స్ అయినటువంటి జనం ఎంతోమంది ఆ పార్టీ వదిలి వెళ్ళినారు. దీనికి సమాధానం చెప్పండి. నేను దేనికైనా సమాధానం చెప్తాను.
నేను అదే చెప్పింది అంటే అనలేదు కదా అనేది నా.
ఆయన అనకపోతే ఆయన పార్టీ కదా, పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు, టీటీడీ బోర్డు చైర్మను, మళ్ళీ ఆయన కొడుక్కి ఎమ్మెల్యే సీటు తెచ్చుకున్నటువంటి ఆయన, ఇన్నుంది కదా.
అది అర్థమైంది మీతో.
ఉండమ్మా, అందరూ కూడా ఎన్ని నేనేం తప్పు మాట్లాడలేదు. ఇప్పుడు ఆయన ఏమి నేను తిట్టలేదే, నేను ఆ ఎమ్మెల్యే గారిని ఇప్పుడు నేనేం తిట్టలా, విమర్శ చేస్తున్నాను. ఏమని, నా ఇంటికి వచ్చి చెప్పిన మాట అబద్ధం అయితే నేను వాళ్ళ ఇంటికి పోలేదు, చెప్పలేదని పాలగిరి ప్రతాప్ రెడ్డిని వాళ్ళు తీసుకొచ్చి చెప్పమనండి. నేనేం ప్రజాస్వామ్యబద్ధంగానే మాట్లాడుతున్నానే, ఆయన్ని నేనేం విమర్శ చేయలేదే, ఆయన నాకు పదవి లేదని నేను అనలేదే, అన్నేనా? అనింటే చెప్పండి
ఓకే అండి.
సార్. ఇంకేం సార్, లేచా? Okay, thank.